పాకిస్తాన్ ప్రధాని ఖాన్ కు మరో ఎదురుదెబ్బ తగిలింది. ఆల్ ఖదీర్ కేసులో imran khan, ఆయన సతీమణి బుష్రా బీబీలను కోర్టు దోషులుగా తేల్చింది. ఈ కేసులో ఇమ్రాన్ ఖాన్ కు 14 ఏళ్ల జైలు శిక్ష, బుష్రాకు 7 ఏళ్ల జైలు శిక్షను కోర్టు విధించింది. ఇమ్రాన్ కు 10 లక్షలు, బుష్రాకు 5 లక్షల పాకిస్తాన్ రూపాయల జరిమానా విధించింది. అడియాలో జైల్లో కట్టదిట్టమైన భద్రత మధ్య న్యాయమూర్తి తుది తీర్పును చదివి వినిపించారు. ఆల్ ఖదీర్ ట్రస్ట్ కేసు వివరాల్లోకి వెళ్తే, లండన్లో ఉంటున్న పాకిస్తాన్ స్థిరాస్తి వ్యాపారి మాలికా రియాజ్ హుస్సేన్ నుంచి వసూలు చేసిన 19 కోట్ల పౌండ్లను బ్రిటన్ ప్రభుత్వం పాకిస్తాన్కు పంపగా, ఆ సొమ్మును ఇమ్రాన్ దంపతులు గోల్మాల్ చేశారనేది వారిపై ఉన్న ఆరోపణ. ఆ సొమ్మును జాతీయ ఖజానాలో జమ చేయకుండా సుప్రీంకోర్టు అంతకుముందు రియాజ్ హుస్సేన్కు విధించిన జరిమానాలో కొంత మొత్తాన్ని ఆ నగదు నుంచి కట్టడించారనేది వీరిపై ఉన్న అభియోగం. దీనికి బదులుగా ఇమ్రాన్ దంపతులు నెలకొల్పబోతున్న ఆల్ ఖదీర్ విశ్వవిద్యాలయానికి 57 ఎకరాల రియాజ్ హుస్సేన్ ఇచ్చినట్లు చెబుతున్నారు. ఇమ్రాన్ పై ఇప్పటి వరకు 200కు పైగా కేసులు ఉన్నాయి. 2023 ఆగస్టు నుంచి ఆయన జైలు జీవితం గడుపుతున్నారు.